గత డిసెంబర్ నాలుగున naga chaitanya శోభితాని రెండో పెళ్లి చేసుకుని కొత్త జీవితాన్ని ప్రారంభించాడు. పెళ్లి తర్వాత ఈ జంట తమ తమ షూటింగ్స్తో బిజీగా ఉన్న తమకంటూ కొంత సమయాన్ని కేటాయించుకుంటూ వస్తున్నారు. అయితే మొదటిసారి పెళ్లి తర్వాత naga chaitanya శోభితాలు కలిసి ప్రముఖ సంస్థ వోగ్ ఇండియాకి జంటగా కలిసి ఇంటర్వ్యూ ఇచ్చారు. మ్యాగజైన్ కవర్ పేజీ కోసం ఫోటోషూట్ చేశారు. ఇక ఈ ఫోటోషూట్ లో naga chaitanya చాలా స్టైలిష్ లుక్ లో కనిపించాడు. వీరి ఫోటోలు సోషల్ మీడియాలో పోస్ట్ చేయగానే కొద్ది క్షణాల్లోనే వైరల్ అయ్యాయి. ఈ ఫోటోలు కొంతమందిని ఆకట్టుకుంటుంటే మరికొంతమంది మాత్రం శోభిత వేసుకున్న డ్రెస్ పై కామెంట్లు పెట్టడం మొదలు పెట్టారు. కొంతకాలం క్రితం samantha ధరించిన డ్రెస్ మాదిరిగానే శోభిత కూడా ఈ ఫోటోషూట్ లో అలాంటి డ్రెస్సే ధరించింది. దీంతో samantha ఫ్యాన్స్ ఎప్పుడు నీకు samantha ఇష్టపడేవే నచ్చుతాయా, నీకంటూ సొంత టేస్ట్ అనేది లేదా, సెకండ్ హ్యాండ్ అంటే నీకు చాలా ఇష్టం అనుకుంటా అంటూ కామెంట్లు పెట్టడంతో దానికి శోభిత కూడా ఘాటుగానే స్పందించింది. ఇతరుల మనస్తత్వం వారి గురించి తెలియనప్పుడు వారి క్యారెక్టర్ గురించి జడ్జ్మెంట్ ఎలా ఇస్తారు, ఎందుకు నన్ను తిడుతూ ట్రోల్ చేస్తున్నారు అంటూ ఒక కొటేషన్ని మీమ్స్ రూపంలో పోస్ట్ చేసింది. ఎప్పుడైతే naga chaitanya శోభితాతో రిలేషన్లో ఉన్నాడన్న వార్తలు బయటికి వచ్చాయో అప్పటి నుండి శోభితాని కొంతమంది తిడుతూ నెగిటివ్ కామెంట్లతో ట్రోలింగ్ చేస్తూ వస్తున్నారు.